ఈరోజు ఆదివారం కదండి, ఇవాళ చేప తీసుకొచ్చాము. రెండు కేజీల చేప రాగండి తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు చీలికలు పెట్టుకున్నట్టు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసుకున్నాక కాస్త ఉప్పు వేసుకుందాం. ముందు ఉప్పు, తర్వాత పసుపు, సరిపాని పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకున్నాక అల్లము, చిన్నుల్లిపాయలు సరిపాను తీసుకున్నానండి. కొబ్బరి చిన్న ముక్క వేసుకున్నాం. కొబ్బరి ఎక్కువ వేసుకోకూడదు చేపల్లో, చికెన్లో అయినా మటన్లో అయినా కొంచెం ఎక్కువ వేసుకుంటాం. కానీ తీసుకున్నాను. ఇది అల్లము పేస్ట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇది తర్వాత కారం వేసుకున్నాం. ఇదిగోనండి, కారం ఎక్కువ పట్టింది కదా చేపల కూరలో, మేము కొంచెం ఎక్కువే వాడతాం కారం, మీరు చూసేసుకోండి. ఇప్పుడు కలుపుకుందాం ముక్కలకు, మొత్తం ముక్కలకి పట్టిద్దాం ఇదంతా పేస్ట్. అల్లం, చిన్నుల్లిపాయి, పసుపు, ఉప్పు, కారం, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. కారం ఇంకా సాలినట్లేదండి నాకు, మీరు చూసేసుకోండి తిన్నంత. కొంచెం వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను చూపిస్తాను. ఇగో ఈ చేపలో ఈ జనపాయ వచ్చిందండి. ఇది ఉడికేటప్పుడు వేసుకుందాం. ఈ జనపాయ ఇప్పుడు వేస్తే కలిసిపోద్ది కూరలో. ఇప్పుడు నూనె వేసుకుంటున్నాను. శనగ నూనె వాడాలండి చేపల్లో, చికెన్ మటన్లోను.
పావు కేజీ ఆయిల్ పోతుంది.
పావు కేజీ పైగానే ఆయిల్ పోసుకుంటామండి మేము చేపల్లో, ఎక్కువే వాడతాను నూనె. మీరు ఆయిల్ చూసి మీరు ఎట్లా వాడుకుంటే అట్లా వేసుకోండి. నేనైతే ఎక్కువ వేస్తాను.
స్నేహ
ఇదిగో ఇట్లా వచ్చిందండి. ఇదిగో ఆయిల్ ఇట్లా ఉండేదాకా వేసుకుంటాను నేను.
త్రీ
ఇదిగో రెండు కేజీలు చేప అండి. నూట యాభై గ్రాములు చింతపండు తీసుకున్నాను నేను. ఇదిగో చింతపండు గుజ్జు తీసుకుని ఒక పక్కన పెట్టుకున్నాను, పోసుకుంటున్నాను. చేపల కూరలో కొంచెం పులుపు ఉండాలి కదా, మీరు తినేదాన్ని బట్టి మీరు వాడుకోండి. మీరు ఎట్లా వేసుకుంటే అట్లా. నేను నూట యాభై గ్రాములు వేసా చింతపండు.
చూడండి, మా వీడియో చూసి లైక్ చేయండి. వీడియోలు పెడతలేదు ఈ మధ్యన, బాగోక ఇంట్లో పిల్లలకి అమ్మవారు పోసింది, పెడతలేదు వీడియోలు. చూడండి, ఇలా కలిపి పెట్టుకుంటా. ఎంత పెద్ద చేప అయినా ఇట్టాక కలిపి పెట్టుకుంటా. తాలింపులో వేయను నేను. మీరు కూడా ఇట్టా వండి చూసుకోండి ఒకసారి, టేస్ట్ ఎట్టా ఉంటుందో చూద్దరు కానీ. అయిపోయిందండి చేపల కూర రెడీ. పులుసు పిండుకున్నాను. ఇదిగో ముక్కలు మునిగేటట్టు పోసుకున్నాను. ఇది ఇలా ఇక అయిపోయింది. మూత పెట్టుకుని పొయ్యి మీద పెట్టుకోవటం ఇక.
మన చేప కూర పొయ్యి మీద ఉడుకుతుంది, చూద్దాం ఒకసారి. చూడండి ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు మన చేప గుడ్డు వేసుకుందాము. అలా పక్కన పెట్టుకుంటే దాంతోపాటు ఉడికిపోయింది. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. దగ్గరికి వచ్చినాక దింపేసుకుందాం.